నమస్కారం. కేరళలో ఈ మధ్య స్థానిక ఎన్నికలు జరిగాయి కదా, దాని తర్వాత సోషల్ మీడియాలో ఒక్కటే చర్చ. అసలు ఎవరు గెలిచారు, ఎవరి లెక్కలు వాళ్ళు చెప్తున్నారు, అంతా కన్ఫ్యూషన్. మరి ఈ ఫలితాల వెనుక అసలు కథేంటో పదండి ఇప్పుడు తేల్చేద్దాం. ఒక పక్క చూస్తేనేమో సోషల్ మీడియా అంతా కేరళలో బీజేపీకి చారిత్రాత్మక విజయం అని హోరెత్తిపోతోంది. కానీ అఫీషియల్ రిజల్ట్స్ చూస్తే మాత్రం కాంగ్రెస్ కూటమి యూడీఎఫ్కే ఎక్కువ సీట్లొచ్చాయని ఉంది. మరి ఈ రెండింట్లో ఏది కరెక్ట్? ఈ తేడా ఎందుకొచ్చింది? చూద్దాం. సో ఇక్కడే మన అసలు ప్రశ్న మొదలవుతుంది. ఈ ఎన్నికల ఫలితాల వెనుకున్న అసలు కథేంటి? ఒక కూటమి సీట్లు గెలుస్తే ఇంకో పార్టీ ఎందుకు అంతలా సంబరాలు చేసుకుంటోంది? ఈ పజిల్ని రండి సాల్వ్ చేద్దాం. సరే, ఈ మిస్టరీని విడదీయాలంటే ముందు మనం చాలా సింపుల్ లెక్కతో మొదలు పెడదాం. అదేంటంటే ఏ కూటమికి ఎన్ని సీట్లు వచ్చాయి? గ్రామ పంచాయతీల లెక్కలు తీస్తే ఇక్కడ పిక్చర్ చాలా క్లియర్గా ఉంది. చూడండి, మొత్తం తొమ్మిది వందల నలభై ఒక పంచాయతీలుంటే యూడీఎఫ్ ఏకంగా ఐదు వందల నాలుగు గెలుచుకుంది. అధికారంలో ఉన్న ఎల్డీఎఫ్ కేవలం మూడు వందల నలభై ఒక స్థానాలతో చాలా వెనకబడింది. ఇక తాలూకా, జిల్లా పంచాయతీల దగ్గరకొస్తే ఇక్కడ కూడా యూడీఎఫ్ హవానే నడిచింది. తాలూకా పంచాయతీల్లో డెబ్బై తొమ్మిది గెలుచుకుంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ రెండు లెవెల్స్లోనూ బీజేపీ కూటమి అంటే ఎన్డీఏ అసలు ఖాతానే తెరవలేదు, జీరో. పట్టణ ప్రాంతాల్లో కూడా యూడీఎఫ్దే పైచేయి. కానీ ఇక్కడే ఈ చిన్న నంబర్స్లోనే అసలు కథ మొత్తం దాగుంది. కార్పొరేషన్ల దగ్గర చూడండి, ఎన్డీఏ ఒక్క సీటు గెలిచింది. ఈ ఒక్క సీటే ఇప్పుడు మొత్తం చర్చకు కారణం. ఇది చూడటానికి చిన్న నంబరేనైనా దీని వెనుకున్న కథ చాలా పెద్దది. సో ఫైనల్గా సీట్ల లెక్కన చూస్తే ఇందులో ఏమాత్రం డౌట్ లేదు, కాంగ్రెస్ లీడ్ చేస్తున్న యూడీఎఫ్ ఈ స్థానిక ఎన్నికల్లో క్లియర్ విన్నర్. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్. యూడీఎఫ్ ఇంత క్లియర్గా గెలిస్తే మరి కేవలం ఒక్క కార్పొరేషన్ గెలిచిన బీజేపీ ఎందుకంత పెద్దగా సెలబ్రేట్ చేసుకుంటుంది? వాళ్ల ఆనందం వెనుకున్న అసలు కారణమేంటి? ఆ ప్రశ్నకు సమాధానమే రాష్ట్ర రాజధాని తిరువనంతపురం. అవును, బీజేపీ గెలిచిన ఆ ఒక్క కార్పొరేషనే ఇప్పుడు కేరళ రాజకీయ కథనానికి సెంటర్ పాయింట్గా మారింది. ఓకే, ఇప్పటిదాకా సీట్ల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ పజిల్ను పూర్తిగా సాల్వ్ చేయాలంటే మనం సీట్ల సంఖ్యను పక్కన పెట్టి ఓట్ల శాతాన్ని చూడాలి. అప్పుడే మనకు అసలు విషయం అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ఓట్ల శాతం చూడండి. యూడీఎఫ్కి నలభై శాతం వచ్చాయి, వాళ్లే టాప్. కానీ సీట్ల సంఖ్యలో ఉన్నంత పెద్ద గ్యాప్ ఇక్కడ లేదు. ఎల్డీఎఫ్ వాళ్లకు చాలా దగ్గరగా ముప్పై ఎనిమిది శాతంతో ఉంది. కానీ ఇక్కడ అసలు గేమ్ చేంజర్ ఎవరంటే ఎన్డీఏ. వాళ్లు సాధించిన ఇరవై శాతం ఓట్లే ఇప్పుడు అసలు కథ. ఇది చిన్న విషయం కాదండోయ్, ఎందుకో చెప్తాను.
ఈ మార్పు ఎంత పెద్దదో అర్థం కావాలంటే ఒకసారి మనం రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల నాటి ఓట్ల శాతాన్ని గుర్తు చేసుకుందాం. అప్పుడు ఎల్డీఎఫ్కి ఏకంగా నలభై ఐదు పాయింట్ ఐదు శాతం ఓట్లొచ్చాయి. ఎన్డీఏ కేవలం పన్నెండు శాతం దగ్గరే ఉంది. ఇప్పుడు ఈ ఫలితాలతో పోల్చి చూడండి. ఒక డ్రమాటిక్ చేంజ్ మీకే కనిపిస్తుంది. ఎల్డీఎఫ్ ఓట్ల శాతం నలభై ఐదు పాయింట్ ఐదు నుండి ముప్పై ఏడు పాయింట్ తొమ్మిదికి పడిపోయింది. అంటే భారీ నష్టం. యూడీఎఫ్ ఓట్ల శాతం దాదాపు అలాగే ఉంది. కానీ ఎన్డీఏ ఓట్ల శాతం చూడండి, పన్నెండు శాతం నుంచి ఏకంగా ఇరవై శాతంకి పెరిగింది. ఇది మామూలు జంప్ కాదు. అవును, మైనస్ ఎనిమిది శాతం. అధికారంలో ఉన్న ఎల్డీఎఫ్ దాదాపు ఎనిమిది శాతం ఓట్లను కోల్పోయింది. ఇది చాలా పెద్ద నంబర్. ఇక్కడే మనం కనిపెట్టిన అస్సలైన పాయింట్. ఎల్డీఎఫ్ కోల్పోయిన ఈ ఎనిమిది శాతం ఓట్లు ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ కూటమికి వెళ్లలేదు. ఆ ఓట్లు డైరెక్ట్గా బీజేపీ కూటమైన ఎన్డీఏ వైపు మళ్ళాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే లెఫ్ట్ పార్టీల బలహీనతే బీజేపీకి బలంగా మారింది. సరే, ఈ ఓట్ల మార్పు కేరళ రాజకీయ భవిష్యత్తును ఎలా మార్చబోతోందో ఒకసారి చూద్దాం. ఈ ఫలితాలతో కేరళ పాలిటిక్స్లో హంగ్ అసెంబ్లీ అనే మాట ఇప్పుడు గట్టిగా వినిపిస్తోంది. దాని అర్థం చాలా సింపుల్. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఏ పార్టీకి లేదా కూటమికి సరిపడా మెజారిటీ రాకపోవడం. ఒకసారి రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలను ఊహించుకుందాం. ఎన్డీఏకి ఇప్పుడు వచ్చినట్టే ఇరవై నుంచి ఇరవై రెండు శాతం ఓట్లు వస్తే అది సులభంగా ఇరవై ఐదు నుంచి ముప్పై సీట్లుగా మారొచ్చు. అప్పుడు నూట నలభై సీట్లున్న అసెంబ్లీలో మెజారిటీకి కావలసిన డెబ్బై ఒక్క సీట్ల మార్క్ను ఎల్డీఎఫ్ గాని యూడీఎఫ్ గాని అందుకోవడం దాదాపు అసాధ్యం. అదే హంగ్ అసెంబ్లీ. ఇది కేరళ రాజకీయాల్లో ఒక పెద్ద మార్పుకు సంకేతం. ఎందుకంటే దశాబ్దాలుగా అక్కడ ఎల్డీఎఫ్, యూడీఎఫ్ మధ్య ఫైట్ ఉండేది. కానీ ఇప్పుడు ఎన్డీఏ ఒక బలమైన మూడో ప్లేయర్గా ఎంటర్ అవుతోంది. బహుశా భవిష్యత్తులో బీజేపీని అధికారానికి దూరంగా ఉంచడానికి ఒకప్పుడు శత్రువులుగా ఉన్న పార్టీలు కూడా చేతులు కలపాల్సి రావచ్చు. ఇప్పుడు ఈ కథలో చివరి, ఇంకా చెప్పాలంటే చాలా ఇంట్రెస్టింగ్ పర్సనల్ యాంగిల్ని చూద్దాం. ఈ ఫలితాలు ఒక జాతీయ స్థాయి నాయకుడి రాజకీయ భవిష్యత్తుతో ఎలా ముడిపడి ఉన్నాయో చూస్తే ఆశ్చర్యపోతారు. అవును, బీజేపీ అంత పెద్ద విజయం సాధించిన తిరువనంతపురం కార్పొరేషన్ మరెవరిదో కాదు, కాంగ్రెస్ సీనియర్ లీడర్ శశి థరూర్ లోక్సభ నియోజకవర్గం. సహజంగా తన సొంత నియోజకవర్గంలో ప్రత్యర్థి పార్టీ గెలిస్తే ఎవరైనా నిరాశపడతారు. కానీ థరూర్ రియాక్షన్ అందర్నీ షాక్కి గురిచేసింది. ఆయన ఏకంగా ఇదే ప్రజాస్వామ్యం యొక్క అందం అంటూ బీజేపీని అభినందిస్తూ ట్వీట్ చేశారు. ఈ ఒక్క ట్వీట్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఎన్నో కొత్త చర్చలకు దారితీసింది. సో అసలు ప్రశ్న ఇదే: ఇప్పటికే కాంగ్రెస్ హైకమాండ్తో అంత సఖ్యతగా లేని శశిథరూర్ ఈ ఫలితాలకు ఇలా స్పందించడం దేనికి సంకేతం? కేరళలో మారుతున్న ఈ రాజకీయ సమీకరణాలు ఆయన రాజకీయ భవిష్యత్తును ఎలా మార్చబోతున్నాయి? ఇది రాబోయే రోజుల్లో కేరళ రాజకీయాల్లో మనం చూడబోయే అత్యంత ఆసక్తికరమైన కథల్లో ఒకటి కాబోతోంది.